Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. ట్రేడింగ్ విషయాల్లో మనం చాలామంది లాస్ అయిన పోయిన వాళ్ళ గురించి వింటూ ఉంటాం. కాకపోతే ఎక్కడ సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి సక్సెస్ స్టోరీ ఏదైనా ఉందా? మరి అక్కడ సక్సెస్ అయిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుని వాళ్ళు సక్సెస్ అయ్యారనే దాని గురించి కూడా ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్పడానికి ట్రేడింగ్ ఎక్స్పర్ట్ ఉదయ్ భాస్కర్ గారు ఇప్పుడు మనతో పాటున్నారు. మరి ఆయన అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hello అండి.
సార్, ట్రేడింగ్లో అమౌంట్ కోల్పోయిన వాళ్ళ గురించి మనం బోల్డ్ ఎన్నిసార్లు వింటూ ఉంటాం. మనం ప్రీవియస్ వీడియోస్లో కూడా మనం చెప్పుకున్నాం.
Right right right
ఏంటంటే సో మా బాబాయ్ వాళ్ళ ఫ్రెండ్స్ లేకపోతే వాళ్ళు వీళ్ళు ఎదురింటి వాళ్ళు అని చెప్పేసి అంటూ ఉంటాం.
right right right
కాకపోతే సక్సెస్ అయిన వాళ్ళ గురించి చెప్పుకోవడం మాత్రం చాలా తక్కువ ఉంటుంది.
కరెక్ట్
సో అలా సక్సెస్ స్టోరీస్ మీ దగ్గర ఎవరైనా ఉన్నారా?
రైట్
సో ఒక normal trader success story please దాని గురించి మా ప్రేక్షకులకు చెప్పారంటే బాగుంటుంది.
షూర్ షూర్ అండి. ఇట్స్ చాలా న్యూ క్వశ్చన్ మీరు అడిగారు. ఎప్పుడు ఫెయిల్యూర్స్ గురించి వినడం కూడా మైండ్కి మంచిది కాదు. Let's listen a successful and interesting story.
Yeah
ప్రతి సీన్ క్లైమాక్స్లో ఉండే స్టోరీ.
వా <laughs> యా
So let's get it అండి. ఇది వచ్చేసి May sixth or May tenth two thousand ten. U S market within five minutes one trillion dollars loss.
one trillion dollars.
Within five minutes one trillion dollars. మన ఇండియా జీడిపి వచ్చేసి నియర్ టు ఫోర్ ట్రిలియన్ అండి. ఫైవ్ మినిట్స్లో U S market one trillion dollars loss అయిపోయింది. ఏం జరిగిందో తెలియదు అందరికి, అందరు షాక్. దాని వెనక ఉన్న పర్సన్ గురించి will discuss today.
Okay.
Person వచ్చేసి వాళ్ళ తన బెడ్రూమ్ నుంచి every month he used to earn nine lakh U S dollars, అంటే మన ఇండియన్ కరెన్సీలో ఎయిట్ క్రోర్స్. హీజ్ నవీందర్ సింగ్ అండి, సరారో. నవీందర్ సింగ్ సరారో, నావ్ అని అంటారు, ఎన్ఏవి నవీందర్ సింగ్ తన పేరు. వీళ్ళు ఇండియన్ ఆరిజిన్ బట్ లండన్ దగ్గర ఉంటారు. నవీందర్ సింగ్ ఫస్ట్ నుంచి ఇంట్రోవర్ట్ పర్సన్, పెద్దగా ఎవరితో కలవడము, అందరితో మాట్లాడడం అవి ఏమి ఉండవు. ఇంట్రోవర్ట్ గాయ్. టూ థౌజండ్ సిక్స్లో అతని గ్రాడ్యుయేషన్ అయిపోయింది. ఫస్ట్ నుంచి అతనికి మార్కెట్ పైన అంతగా ఇంట్రెస్ట్ ఏం లేదు, ఫ్యాసినేటెడ్ కాదు, but he was very good at math. మ్యాథ్స్లో he was very good. Graduation తర్వాత వన్ డే ఇలానే ఉన్నప్పుడు ఒక అడ్వర్టైజ్మెంట్ చూశాడు, looking for hiring futures traders who is ready to work under pressure conditions, you can apply this అని ఒక ఫ్యూటెక్స్ ఇన్వెస్ట్మెంట్ ఫర్మ్. ఆ టైంలో one of the globally leading firm అది ఫ్యూటెక్స్.
ఓకే.
అప్లై చేశాడు. మన సార్కి మ్యాథ్స్ మీద మంచి గ్రిప్ ఉంది కాబట్టి he got selected in that. వాళ్ళు అతన్ని మంచిగా ట్రైనింగ్ చేసి రియల్ జాబ్లోకి డిప్లాయ్ చేశారు అతన్ని.
విత్ ఇన్ టూ ఇయర్స్ జాబ్లో, రియల్ జాబ్లో జాయిన్ అయిన తర్వాత he made two million U S dollars ఆ ఫర్మ్లో.
Okay.
He was one of the top performing traders in that firm. This was around two thousand eight, two thousand nine. After certain ఇంత చేస్తున్నా కూడా అతను ఎవరితో కలిసేవాడు కాదు. ఆ ఫర్మ్లో ఫ్లోర్లో కూడా ఏదో ఒక మూలన కూర్చొని హెడ్ ఫోన్స్ పెట్టుకొని అతను వర్క్ అతను చేసుకునేవాడు. సర్టన్ టైం తర్వాత అతనికి ఏమనిపించిందంటే, ఇంత చేసి ఫర్మ్ కోసం ఎందుకు ట్రేడ్ చేయడం, why I should not trade on my own అని చెప్పి జాబ్ రిజైన్ చేసి ఇంటికి వచ్చి మంచిగా తన బెడ్రూమ్లో అంతా సెటప్ చేసుకొని he started trading. He was making consistently seven lakh U S dollars, nine lakh U S dollars monthly from his bedroom. Everything there. పొద్దున్న లేవడం, ట్రేడ్ చేయడం, పడుకోవడం, లేవడం, ట్రేడ్ చేయడం, పడుకోవడం. ఇంత చేస్తున్నా నెలకు ఇంత కోట్లు సంపాదిస్తున్నాడు అని చెప్పి వాళ్ళ పేరెంట్స్కి తెలియదు, వాళ్ళ ఫ్రెండ్స్ తెలియదు, ఎవరికి తెలియదు. అంత స్మూత్గా అవుతుంది. Coming to two thousand nine టైంలో వచ్చేసరికి ఏమైందంటే యూఎస్లో, and he was in London but trading in U S markets.
Okay.
U S మార్కెట్లో ట్రేడ్ చేసేవాడు. Dow Jones, S and P five hundred అని ఉంటాయి అవి. So two thousand nine two thousand ten టైంలో ఏమైందంటే హెచ్ఎఫ్టీ ట్రేడింగ్ అనేది స్టార్ట్ అయింది యూఎస్లో, హై ఫ్రీక్వెన్సీ ట్రేడింగ్. అంటే జనరల్గా మనం ఏం చేస్తాము, ఒకటి రెండు థౌజండ్ క్వాంటిటీ ఆఫ్ స్టాక్స్ కొనడం అమ్మడం చేస్తుంటాం. హెచ్ఎఫ్టీ అంటే హై ఫ్రీక్వెన్సీ ట్రేడింగ్. కొన్ని లక్షల్లో ఆర్డర్స్ వాళ్ళు ఇన్స్టెంట్గా బై చేయడం, సెల్ చేయడం, బై చేయడం, సెల్ చేయడం అయిపోతుంది స్ప్లిట్ సెకండ్లో. Buy, small profit, exit. H F T trading ఇది. It is completely run by algorithm, అంటే సాఫ్ట్వేర్.
ఓకే.
సాఫ్ట్వేర్తో ట్రేడింగ్ అనేది స్టార్ట్ అయింది యూఎస్లో ఆ టైంలో నైన్ టెన్లో. ఇతని స్ట్రాటజీ ఏదైతే ఉందో this was getting disturbed by this algo H F T trading. అంటే ఇతనికి ఎక్కువ ప్రాఫిట్స్ రావట్లేదు నవీందర్ సింగ్కి ఈ హెచ్ఎఫ్టీ ట్రేడింగ్ వల్ల.
Okay.
So he was feeling low, profits రావట్లేదు అని చెప్పి కొంచెం లో అవుతున్నాడు. బట్ అతని స్ట్రాటజీ మాత్రం మానుకోలేదు, అతను సేమ్ స్ట్రాటజీతో ఉన్నాడు. ఆఫ్టర్ సర్టెన్ టైం అతనికి ఏమనిపించిందంటే నేను వీళ్ళని కౌంటర్ ఎందుకు చేయొద్దు అని ఏం చేశాడు అతను, మిలియన్స్ ఆఫ్ ఆర్డర్స్ పంపించేవాడు. అతను బై చేస్తున్నట్టు జస్ట్ ఆర్డర్ పంపించేవాడు. అది ఎగ్జిక్యూట్ అయ్యి ట్రేడ్ స్టార్ట్ అయ్యేలోపు మళ్ళీ క్యాన్సిల్ చేసేవాడు అతను నవీందర్ సింగ్. అండ్ ఇప్పటికే సార్ వచ్చేసి ఒక five million U S dollars profits తీసేసుకున్నాడు till now, two thousand ten ముందే. ఆర్డర్స్ పంపించడం, క్యాన్సిల్ చేయడం, హెచ్ఎఫ్టీస్ ఏమో బై చేస్తాయి, మన వాళ్ళు ఏమో సెల్ చేస్తారు. హెచ్ఎఫ్టీస్ లాస్లో వెళ్ళిపోతున్నాయి, ఇతను ప్రాఫిట్స్ సంపాదిస్తున్నాడు.
ఓకే.
ఇది కంటిన్యూస్గా జరుగుతుంది. యూఎస్లో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళకి అర్థం కాలేదు అసలు ఏమవుతుంది, హెచ్ఎఫ్టీస్ ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి అని.
ఆఫ్టర్ సర్టన్ టైం ఏమైంది, ఇతను చేసేది హెచ్ఎఫ్టీస్ వాళ్ళకి అర్థం అవ్వట్లేదు, హెచ్ఎఫ్టీస్కి రావాల్సిన ప్రాఫిట్స్ అని ఇతను తీసేసుకుంటున్నాడు.
హ్మ్.
ఇట్లా చేస్తూ చేస్తూ ఏమైందంటే ఇట్లా ఆర్డర్స్ పంపించడం, అది ఎగ్జిక్యూట్ అయ్యేలోపు క్యాన్సిల్ చేయడం.
క్యాన్సల్ చేయడం.
Coming to the date of May sixth అనుకుంటా టూ థౌజండ్ టెన్, మన సార్ వచ్చేసి ట్రేడింగ్ స్టార్ట్ చేశాడు. ఇంతకుముందే టూ థౌజండ్ ఎయిట్లో ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చింది ఆల్ ఓవర్ the world.
హ్మ్.
అప్పుడు ఏమైందంటే పెద్ద పెద్ద కంపెనీస్ పెన్నీస్కి ట్రేడ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. గూగుల్, మైక్రోసాఫ్ట్ లాంటివి అంత పెద్ద కంపెనీస్ చాలా చీప్ రేట్కి ట్రేడ్ అవుతున్నాయి మార్కెట్లో.
హుహు.
నవీందర్ సింగ్కి ఏమనిపించిందంటే ఓకే క్రైసిస్ అయితే ఉంది మార్కెట్లో, బట్ ఫ్యూచర్ బాగుంటుందని చెప్పి తక్కువ రేట్కి అన్నీ కొనడం స్టార్ట్ చేశాడు.
హ్మ్.
Very next week U S government నుంచి బెయిల్అవుట్ అనేది వచ్చేసింది నైన్ హండ్రెడ్ మిలియన్ యూఎస్ డాలర్కి. అంటే వాళ్ళు రిలీఫ్ ప్యాకేజ్ ఇచ్చారు.
హ్మ్.
బాటమ్ నుంచి మార్కెట్ బౌన్స్ బ్యాక్ అయింది.
ఓకే.
ఈ బౌన్స్ అవ్వకముందే అతను కొని పెట్టుకున్నాడు కాబట్టి ఎనార్మస్ ప్రాఫిట్ వచ్చేసింది అతనికి ఈ బౌన్స్ బ్యాక్లో. అప్పుడు ఈ రియలైజ్డ్కి నేను I should make huge money in this market, నేను ఏదో చిన్న గేమ్ ఆడడానికి రాలేదు ఈ మార్కెట్కి, I should make huge money from this market అని డిసైడ్ అయ్యి అతను చేసే ట్రేడింగ్ని ఏదైతే ఆర్డర్స్ పంపించడం, క్యాన్సిల్ చేసేది ఏదైతే ఉందో అది ఇంకా ఎక్స్ట్రీమ్కి తీసుకెళ్ళిపోయాడు.
హ్మ్. హుహుహు. ఓకే.
టూ థౌజండ్ ఎయిట్లో అతనికి బాగా ప్రాఫిట్స్ వచ్చిన తర్వాత టూ థౌజండ్ టెన్లో ఒకరోజు ఏమవుతుందంటే సార్ ఇట్లా పొద్దున్న లేచి ట్రేడింగ్ స్టార్ట్ చేశాడు. ఒక మంచి సెటప్ దొరికింది, మంచి స్ట్రాటజీ అతనిది. ఆర్డర్స్ పంపించడం, ఎగ్జిక్యూట్ అయ్యేలోపు క్యాన్సిల్ చేయడం, ప్రాఫిట్ తీసుకోవడం చేశాడు. ఆ రోజు ఎంతో కొంత ప్రాఫిట్ వచ్చింది. కింద నుంచి వాళ్ళ మదర్ పిలిచారు డిన్నర్కి సంథింగ్ అనుకోండి. ఇతను ఏం చేశాడు, అన్ని ఆర్డర్స్ ఒకేసారి క్యాన్సిల్ చేసి వెళ్ళిపోయాడు కిందకి. డిన్నర్ అయింది, వచ్చింది పైకి. వచ్చేసి పైకి వచ్చేసేసరికి U S market is down by six percent in the span of five minutes.
హ్మ్.
అంటే యూఎస్లో time somewhere around two thirty two forty అవుతుంది ఆ టైంలో.
ఓకే.
జస్ట్ ఇమాజిన్ అండి, మన ఇండియాలో ఇండియన్ ఎకానమీలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఒక ఫైవ్ మినిట్స్లో ఎగిరిపోతే ఎలా ఉంటుంది?
అమ్మా!
Complete U S markets in chaos ఒక ఫైవ్ మినిట్స్కి. అసలు ఏం న్యూస్ లేదు, ఏం లేదు, కంప్లీట్ కేయాస్.
హ్మ్.
ఎవ్రీ ప్రతి స్టాక్ ఫాలో అవుతుంది. ఎందుకు రీజన్ అనేది ఎవరికి తెలియదు. ఏం న్యూస్ లేదు, ఏం రీజన్ లేదు కాబట్టి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయిపోయింది in the span of five to ten మినిట్స్లో.
హ్మ్.
ఈ లోపల మన నవీందర్ సింగ్ డిన్నర్ లంచ్ చేసి పైకి వచ్చేసాడు. చూస్తే అరే మంచి సెటప్, మంచి ట్రేడ్ మిస్ అయ్యాను కదా నేను అనుకున్నాడు అతను.
హ్మ్.
కానీ తనకి తెలియంది ఏంటంటే ఆ ట్రేడ్ అట్లా మార్కెట్ అట్లా పడిపోవడానికి రీజనే తను.
ఓకే.
యుఎస్ మార్కెట్లో వన్ ట్రిలియన్ లాస్ రావడానికి, వన్ ట్రిలియన్ డాలర్స్ జీడిపి వెళ్ళిపోవడానికి రీజన్ అతనని తనకు కూడా తెలియదు.
హ్మ్.
ఇదంతా అయిపోయింది, మళ్ళీ మార్కెట్ స్టేబుల్ అయిపోయింది. అసలు ఎందుకు జరిగింది ఇట్లా అని చెప్పి మన దగ్గర సెబీ ఎట్లానో యూఎస్లో ఎస్ఈసి అని ఉంటుంది, Securities and exchange commission.
Okay.
వాళ్ళు రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేశారు, ఎందుకు ఇట్లా అవుతుంది అని చెప్తే వాళ్ళకి మరీ వ్యాలిడ్ రీజన్ ఏం దొరకట్లేదు. మన నవీందర్ సింగ్ అకౌంట్ నుంచి ఎక్కువ ట్రేడ్స్ వెళ్ళడం చూసి వాళ్ళు ఎందుకు మీరు ఇన్ని ట్రేడ్స్ చేస్తున్నారు, ఎందుకు ఇమీడియట్గా వాటిని క్యాన్సిల్ చేస్తున్నారు, what is the reason behind this అని చెప్పి అడిగితే అతను సమ్ ఇగ్నోరెన్స్ టైప్లో మెయిల్ పెట్టాడు వాళ్ళకి, I do not reply, నేను చెప్పాను అన్నట్టు పెట్టేశాడు. వాళ్ళు కూడా అంత సీరియస్గా తీసుకోలేదు తనని. అయిపోయింది, everything was going smooth. And ఈ గ్యాప్లో ఏమైందంటే నవీందర్ సింగ్ దగ్గర ఒక ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ వచ్చాడు.
Okay.
And by this time he made seventeen million dollars, one seven million dollars he made money. వచ్చాడు, నేను ఎవ్రీ ఇయర్ నీకు లెవెన్ పర్సెంట్ రిటర్న్స్ ఇస్తాను, let me handle you your money అంటే ఇతను ప్రాఫిట్స్ అన్నీ అతనికి ఇవ్వడం చేశాడు, స్టార్ట్ చేశాడు. అమౌంట్ అంతా నేను ట్రేడింగ్ చేసుకుంటాను, నువ్వు నా అమౌంట్ని హ్యాండిల్ చేయి, ఎవ్రీ ఇయర్ నాకు లెవెన్ పర్సెంట్ రిటర్న్ ఇవ్వు అని.
Okay.
అంతా స్మూత్గా అవుతుంది, ప్రాఫిట్స్ వస్తున్నాయి, అతనికి ఇస్తున్నాడు, ఎవ్రీథింగ్ is going smooth. ఇంకొక ట్రేడర్ ఏంటంటే అసలు ఎందుకు జరిగింది ఈ టూ థౌజండ్ టెన్లో ఈ క్రాష్ ఎందుకు వచ్చిందని రీజన్ వెతకడం స్టార్ట్ చేశాడు. అతనికి తెలిసింది ఏంటంటే ఒకే పర్సన్ మిలియన్స్ ఆఫ్ ఆర్డర్స్ పంపిస్తున్నాడు మార్కెట్కి, అవి ఎగ్జిక్యూట్ అయ్యేలోపే క్యాన్సిల్ చేస్తున్నాడు అని చెప్పి ఇంకొకరిని కనిపెట్టి అక్కడున్న ఎఫ్బిఐ వాళ్ళకి చెప్తే they issued arrest warrant against him, Navinder సింగ్కి.
Okay.
And fine morning F B I వాళ్ళు వచ్చారు అతని ఇంటికి, అతను అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఎందుకు అంటే ఇతను చేసేది స్పూఫింగ్ అంటారండి, అది బ్యాండ్ వే ఆఫ్ ట్రేడింగ్, అలా చేయొద్దు, మ్యానిపులేషన్ ఇది, మ్యానిపులేషన్ ఆఫ్ stock market.
Manipulation అంతే కదా.
అది ఆర్డర్స్ పంపిస్తే కొనాలి, మళ్ళీ ఇమీడియట్గా క్యాన్సిల్ చేయడం ఏంటి, దట్టు అంత హ్యూజ్ నెంబర్లో మార్కెట్ని మ్యానిపులేట్ చేయడం అయిపోతుంది. అది అరెస్ట్ చేశారు అతన్ని, హియరింగ్ అంతా విని అతని పైన ట్వంటీ టూ క్రిమినల్ కేసెస్ వేసి three hundred and eight years of imprisonment, jail time అతనికి శిక్ష పడింది.
ఓకే.
అతను బెయిల్కి అప్లై చేశాడు. జడ్జి ఏం చెప్పారంటే five million U S dollars fine pay చేసి you can leave. సరే నా దగ్గర అంత అమౌంట్ ఉంది కదా, five million U S dollars is not an issue అని చెప్పి అతనికి లాయర్ చెప్పాడు, నా ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ని కన్సల్ట్ అవ్వండి, అతని దగ్గరే ఉన్నాయి నా ప్రాఫిట్స్ అన్నీ, you can get that money అని. లాయర్ వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ని కన్సల్ట్ అవుతే అతను ఏమంటాడు, నా దగ్గర అమౌంట్ ఏం లేవు, నేను అంత లాస్ అయిపోయినా. ఇతని దగ్గర నవీందర్ సింగ్ దగ్గర ఉన్న అమౌంట్ అంతా ఎఫ్బిఐ వాళ్ళు ఫ్రీజ్ చేసేసారు, అతని దగ్గర ఏం లేదు, అంత జైలు టైం పడింది శిక్ష.
ఓకే.
బయటికి వెళ్ళాలంటే బెయిల్ కట్టాల్సిన అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ హ్యాండ్ ఇచ్చేసి.
ఇదంతా వాళ్ళకి ఎఫ్బిఐ వాళ్ళకి చెప్తే వాళ్ళకి అర్థమైందంటే ఇతని దగ్గర నిజంగానే money ఏం లేవు, ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ ఇతన్ని లాస్ చేశాడు అని చెప్పి వాళ్ళు ఆ ఫైవ్ మిలియన్ ఫైన్ని ఫిఫ్టీ థౌజండ్ డాలర్స్కి తీసుకొస్తే వాళ్ళ ఫాదర్ నవీందర్ సింగ్ వాళ్ళ ఫాదర్ వాళ్ళ ఇల్లు తాకట్టు పెట్టి ఏదో చేసి అమౌంట్ తెచ్చి ఇచ్చేసి జైలు నుంచి బెయిల్ తీసుకున్నాడు. ఆఫ్టర్ that వాళ్ళ డీల్ ఏంటంటే he should help S E C, ఇట్లాంటి మ్యానిపులేషన్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని పట్టించాలి అనే డీల్తో అతను బయటకు వచ్చాడు end of the day.
Okay
So till now ఈ జర్నీలో he made four thousand crores. ఆ టైంలో స్పూఫింగ్ చేస్తూ he earn four thousand crores from his bedroom.
okay
ఇట్లా అతను still he's working with S E C.
What was nice sir. ఏంటంటే చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ. ఆ ట్విస్ట్ అండ్ టర్న్స్ అనేది మీరు స్టార్టింగ్లో ఉంటే కొంచెం ఎగ్జాచురేషన్ అని అనుకున్నా కానీ బట్ నిజంగా that was a very good thing.
Right
ఇది ఒక సక్సెస్ స్టోరీగా చెప్పాలో లేకపోతే ఒక ఫెయిల్యూర్ స్టోరీగా చెప్పాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే సో అక్కడ వాడు ఎర్న్ చేసుకున్న ఫోర్ థౌజండ్ క్రోర్స్ అనేది ఎర్న్ చేశాడు, కాకపోతే అది వాడి దగ్గర లేదు.
right right
It's a completely freezing. So ఒకవేళ ఎవరైతే ఇన్వెస్ట్ అంటే చేసి ట్రేడింగ్ చేసిన తర్వాత అమౌంట్ ఉండి తను ఖర్చు పెట్టుకుంటూ ముందుకెళ్తున్నాడు అంటే is a success man అనుకోవచ్చు.
right
కాకపోతే ఇప్పుడు తర్వాత దానికి కాంపన్సేటెడ్గా మనోడికి ఏమి ఇచ్చారు, ఓ జాబ్ అనేది ఇచ్చేసి it's gone. So that was a different thing. It's a story, lot of twist and turns.
right right it's story అంతే. So ఒక రూమర్ కూడా ఏంటంటే ఆ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ మన నవీందర్ సింగ్ కలిసే వాళ్ళని అట్లా లాస్ అయిపోయిందని చెప్పారు, వాళ్ళ దగ్గర అమౌంట్ ఇంకా ఉంది అనేది it's a rumour, nobody knows what is that truth.
Yeah, nobody knows what's happen.
So ఒకటి ఏంటంటే ట్రేడింగ్లో stock market does not ask about our caste, religion, colour, ethnic background, nothing అండి, except our will to succeed. మనకు సక్సీడ్ అవ్వాలని ఒక will power స్ట్రాంగ్గా ఉంటే, ఈ స్టోరీ నుంచి మనం నేర్చుకునేది ఏంటంటే he's a layman Navinder Singh అనే అతను అతను చేసిన టెక్నిక్ తప్పు అయి ఉండొచ్చు, but he made money. So potential చూడండి, you can make money if you are hard enough, if you are will willing to.
Yeah
మనకు will power ఉండాలి, మనకు నేర్చుకోవాలని ఉండాలి తప్ప stock market doors are always open.
yeah
Fear and greed comes to same thing.
yes yeah it was nice nice story sir.
Thank you.
చాలా అంటే ఇందులోంచి నేర్చుకోవాల్సిన పాఠాలు కూడా బోల్డెన్ ఉన్నాయి, చాలా చక్కగా వివరించారు.
Right right right
So thank you, thank you so much.
thank you thank you.
So guys, మరి స్టాక్ మార్కెట్లో ఒక ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ గురించి, అది కూడా రవీందర్ సింగ్ గురించి, తను చేసిన స్టాక్ మార్కెటింగ్ ఆ ట్రేడింగ్ విధానం అనేది ఎలా చేశాడు, ఏంటి ఫైనల్గా ఎన్ని ట్విస్ట్ అండ్ టర్న్స్ ద్వారా ఎండ్ అయింది అనేది కూడా ఉదయ్ భాస్కర్ గారు చాలా చక్కగా వివరించారు. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya.